మీ గురించి నా ప్రాణాలైనా సరే ఇచ్చేలాగా వీడియో తీస్తున్నాను. ఎందుకంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. మా ఓడలరేవు సముద్ర తీరం ఎలా ఉంది అన్నది పూర్తిగా చూపిస్తాను. నచ్చితే లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి. ఉంటామా.
ఎందుకు ప్రాణాలైనా సరే అన్నానంటే నిజంగా చాలా చోట్ల చెట్లు పడిపోయాయండి. కొబ్బరి చెట్లు ఎక్కువగా పడిపోయి 2 ఇళ్ళు కూడా కూలిపోయాయండి. అలాగే చెరువు చెట్లు కూడా మా మొక్క కూలిపోయింది అనమాట. చూడండి,
బీచ్కి ఎవరు రాకూడదని అడ్డుగా పెట్టారు. పెద్ద పెద్ద ఐరన్ కంచెలే దాటేస్తారు, ఇవంత కానీ దాటేస్తామండి.
చీమ కుట్టినట్టు కూడా లేని ఓఎన్జీసీ సంస్థ అండి, అసలు పట్టించుకోవట్లేదు అనమాట. సముద్రం అయితే నిజంగా కంచెలు వేస్తున్నట్టు వస్తుంది. చాలా అంటే చాలా దారుణంగా ఉందన్నమాట. కెరటాలు నిజంగా భయంకరంగా ఉందన్నమాట. అంటే బాగా మొత్తం రోడ్డు అంతా కూడా కొట్టుకుపోయింది. అయితే 5:20కి మన కింజరపు అచ్చెన్నాయుడు గారు, అలాగే ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు వచ్చారన్నమాట. అంటే ఎలా ఉంది వాతావరణం పరిశీలించడానికి. అలాగే మాకు ఇచ్చిన రూమ్ అదేనండి, మన తుఫాన్ బిల్డింగ్ ఇచ్చారు కదా, అక్కడ కూడా వచ్చి పరిశీలించి అక్కడ ఏవే భోజనాలు వండుతున్నారు అన్నీ కూడా సమకూర్చండి, అన్నీ సక్రమంగా పెట్టండి అని చెప్పేసి అక్కడ ఈ TV9 వాళ్ళు కూడా వస్తే అలాగే ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. అలాగే చివరికి కొల్లు విష్ణుమూర్తి గారు, అలాగే మన జనసేన నాయకులు జీకే గారు మన భోజనాల్లో పాల్గొన్నారు. ఈ రోజుకి కథ సుఖాంతం.